అజయ్ ఇప్పుడు ఆ కెమెరా టూ ప్లేజ్ నీ కళ్ళ ముందే కొట్టుకుని నీగంతోనే షూట్ చేసుకుని చచ్చిపోయాడు జస్ట్ టూ డేస్ లో ముగ్గురు చచ్చిపోయారు అది పోలీసుల కళ్ళ ముందు నిన్ననే గారు నేను వాన్ చేశాను సీనియర్స్ ఆర్డర్స్ ఫాలో అవ్వ సీనియర్స్ సెంటర్ రెస్పెక్ట్ లేదా ఐఎమ్ సారీ సార్ కరెక్ట్ ఏదో జరుగుతుంది ఈ మూడు కేసులకి ఏదో లింక్ ఉంది సార్ బిలీవ్ మీ టాపిక్ నాయక్ ముగ్గురు చచ్చిపోయా ఒకే ఒక ఇంటర్ కనెక్షన్ ఉంది ఒకటి నువ్వు తర్వాత నీ ఆ ఫ్రెండ్ రచన మీరంతా ఏం చేస్తున్నారు ఊరికి చూస్తూ కూర్చున్నారా మీ ముగ్గురు పైన కూడా ఎంక్వైరీ కమిషన్ ఉంది తెలుసా వాళ్ళదేం తప్పలేదు సార్ ఐ టేక్ ది రెస్పాన్సిబిలిటీ సార్ ఎంక్వైరీ పూర్తయ్యేదాకా యు ఆర్ సస్పెండెడ్ రితేష్ నా పేరు రచన టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నాను మీతో కొంచెం మాట్లాడాలి దేని గురించి ఆర్కేపురం ఫ్లైఓవర్ పై జరిగిన యాక్సిడెంట్స్ గురించి ఒక స్టోరీ రాస్తున్నా మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలి నేను మాయ ప్రేమించి పెళ్లి చేసుకున్నా పాప పేరు సెకండ్ క్లాస్ చదివేది నా వైఫ్ జాబ్ చేసింది డైలీ సాయంత్రం ఇంటికొచ్చి ఆర్నతో ఆడుకోవడం కబుర్లు చెప్పుకోవడం తనకు తినిపించడం ఇది మా లైఫ్ చాలా బాగుండేది మా ఇద్దరికి ఆర్నే ప్రపంచం ఆర్నే జీవితం అలా మా లైఫ్ హ్యాపీగా గడిచిపోతుండేది రోజు ఆరున ఫ్రెండ్ బర్త్డే కారులోనూ ఆటోలోనూ వెళ్ళమని చెప్పాను కానీ బైక్లోనే వెళ్దామని బలవంతం చేసింది ఈ యాక్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారు వాట్ థింక్ పోలీసులు ర్యాష్ డ్రైవింగ్ అని కేసు క్లోజ్ చేశారు మాయ చాలా సేఫ్గా డ్రైవ్ చేసేది నాకు తెలుసు కానీ యాక్సిడెంట్ అయిన రాత్రి ఆ ఫ్లైఓవర్లో ఒక కార్ పాస్ అయింది ఆ కారే యాక్సిడెంట్ కారణం ట్రాఫిక్ కెమెరాస్లో కారు వెళ్ళడం క్లియర్గా రికార్డ్ అయింది బట్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయలేదు వన్ నైట్ మీకు ఇవన్నీ గుర్తు చేశాను వదలు వాళ్ళను వదిలిపెట్టరు రచన స్టేషన్కి వెళ్తే తెలిసింది ఐఎమ్ సారీ నా వల్లే మీ జాబ్కి ప్రాబ్లం అయింది నథింగ్ అదర్ ద కేస్ ఇస్ స్టిల్ గోయింగ్ ఆన్ ఇట్ విల్ బి ఫైన్ బట్ స్టిల్ ఐ ఫీల్ గిల్టీ ఏం కాదు ఇస్ దిస్ టెంపరరీ నేను నైట్ ఎందుకు అలా జరిగింది అతను డ్రగ్స్ తీసుకున్నాడని చెప్పి కేస్ రిపోర్ట్ ఉంది అందువల్ల అలా రియాక్ట్ అయినచ్చు సర్ రోజంతా నేను ఆ ఫ్లైఓవర్ యాక్సిడెంట్స్ లో దెబ్బలు తగిలిన విక్టిమ్స్ ఫ్యామిలీస్ ని కలిసాను ఏం జరిగినా మీరు ఫ్లైవర్ గురించి మాత్రమే మొదలు కదా సర్ నేనేం చేయలేదు <laughs> మిగతా వాళ్ళకి తెలియాలి కదా ఇది మీకే ప్రాబ్లం సంవత్సరాల తప్పటి పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చూడ తిరగాల్సి ఉంటుంది గా మీరే మర్డర్ అని చెప్పి ఫ్రేమ్ చేస్తారు సార్ ఆ ప్రైవర్ మీద యూ టెన్ తీసుకున్న వాళ్ళందరూ చనిపోతున్నారు అండ్ యాస్ సేమ్ మీ షూడ్ డూ నథింగ్ అఫ్ ఆఫ్ దట్ రస్మా మాకు రెళ్లసాల మోడర్స్ చూశాను వాటినించి ఒక విషయం నేర్చుకున్నాను ఐ థ్యాంక్ యూ స్టాల్సో ఫాలో దాట్ హలో ప్రభా కొన్ని క్వశ్చన్స్ అడగనేయకూడదు అప్పుడు ఆన్సర్స్ నాకు గిల్ట్ ఉండదు అని ఆ దాని విత్ దిస్ కేస్ రచన ఐ క్యాన్ హెల్ప్ యూ నిమా సార్ యూటర్న్ సంబంధించి మొత్తం ఫైల్ ఐ అప్రిషియేట్ కృపా నాకు తెలుసు సార్ మీరు చేసేది కరెక్ట్ అని థ్యాంక్స్ ఫర్ బిలీవింగ్ ఇన్ మీ